అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహాలక్ష్మి పథకానికి అయితే రెండు వేల ఐదు వందల మహిళలకు ప్రతి నెల డేట్ ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ అల్గోరిథం ప్రకారం మీరు లైక్ చేస్తేనే వేరే వాళ్ళకి యూట్యూబ్ రికమెండ్ చేస్తారు, లేకపోతే ఎవరికి రికమెండ్ చేయదు. అలాగే సబ్స్క్రైబ్ చేస్తే మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ మీకు కనబడతాయి. చూసి పథకాల గురించి అయితే మీరు తెలుసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు, డబ్బులు పొందుకోవచ్చు. సో చాలా వేస్ట్ వీడియోలు చూస్తారు, దయచేసి పనికొచ్చే వీడియోస్ అయితే చూడండి. ఓకే, చూడండి, మనకి తెలంగాణలో ఏవైతే సిక్స్ గ్యారంటీస్ ఉన్నాయో ఆల్మోస్ట్ అన్ని గ్యారంటీలు అయితే అమలైపోతున్నాయి, ఒక్క మహాలక్ష్మి పథకం పెన్షన్ల పెంపు తప్ప. సో జనవరిలో మనకి ఈ యొక్క రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేటువంటి తొలి విడత సంక్రాంతి రోజున ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఘంటాపథంగా అయితే చెప్తున్నారు. సో ఈ యొక్క సంక్రాంతి రోజున ఆ రైతు భరోసా పథకం ఎలాగో అమలైపోద్ది. ఇంకా అమలు అవ్వాల్సిన పథకం ఏంటంటే మహిళలకు రెండు వేల ఐదు వందలు పెన్షన్ల పెంపు. సో ఈ యొక్క సంక్రాంతి రోజునాడే మనకి ఈ మహిళలకు రెండు వేల ఐదు వందలు అనేది మరలా ముహూర్తం అనేది ఫిక్స్ చేయడం అయితే జరుగుతుంది. అయితే అది ఫిబ్రవరిలో ఇవ్వచ్చు, లేదా మార్చి ఉగాదిలో ఇచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంటుంది. అయితే ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారం మనకి ఒక్కో నెలలో ఒక్కో పథకాన్ని ప్రవేశపెట్టి సూపర్ సిక్స్ పథకాలను అయితే మరి పూర్తి చేయడం అయితే అవుద్ది. ఎందుకంటే డిసెంబర్ తొమ్మిది వచ్చేలోపటికి మనకి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో వచ్చి సంవత్సరం కాలం పూర్తవుతుంది కనుక సో ఈ డిసెంబర్ నెలలో కూడా ఏదో ఒక పథకాన్ని అమలు చేసే అవకాశం అయితే మ్యాక్సిమం ఉందన్నమాట. అది పెన్షన్లు పెంపు అవ్వచ్చు, లేదా ఈ యొక్క మహాలక్ష్మి పథకమైనా అవ్వచ్చు. సో ఈ రెండింటికి కూడా డేట్ అయితే మాకు కన్ఫర్మ్ అయితే అవ్వలేదు, కానీ రైతు భరోసా మాత్రం కన్ఫర్మ్ అయింది. మరి తొమ్మిదో తేదీన తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణ అయితే అసెంబ్లీలో అయితే అసెంబ్లీ ముందు ఏదైతే ఉందో సచివాలయం సరే సచివాలయం ముందు ఆవిష్కరణ అయితే చేస్తున్నారు. దీనికి అందరిని కూడా పిలుస్తున్నారు. ఆ రోజు ఏమైనా ప్రకటన చేస్తారో ఆ సంతోషంలో అయితే చూడాలి. ఎందుకంటే వచ్చి సంవత్సరం అవుతుంది. అలాగే తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ చేస్తున్నారు. ఆ రోజు ఆ రోజు ఏదైనా పథకాన్ని ప్రకటిస్తారో లేదు చూడాలి. ఒకవేళ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఏ అయితే ఉన్నాయో అవి వాటిని గ్రామ సభలు ఏర్పాటు చేసి కొన్ని రోజులు వాళ్ళ లబ్ధిదారులు ఎంపిక చేయడం, వాళ్ళకి ఐదు లక్షలు ఐదు విడతలుగాను నాలుగు విడతలుగాను ఇస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నారు. ఇల్లు లేని వారికి నాలుగు వందల గజాలు స్థలాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఏర్పాటు చేస్తామంటున్నారు. సో చూద్దాం మరి అప్డేట్స్ వస్తే. ప్రస్తుతానికైతే ఇందిరమ్మ ఇల్లు మాత్రమే ఉన్నాయి, కానీ మహాలక్ష్మి పథకం అనేది మ్యాక్సిమం మనకి వచ్చే సంవత్సరంలో అయితే అమలయ్యే అవకాశం అయితే ఉంది. ఈలోపు ఎవరైతే తెలంగాణ మహిళలు ఉన్నారో మీరందరూ కూడా చక్కగా మీకున్న పత్రాలన్నీ కూడా జాగ్రత్త పెట్టుకోండి, బ్యాంక్ అకౌంట్స్ ఇవన్నీ కూడా. ఓకే, ఇది వీడియో. వీడియోని చివరిదాకా చూసినందుకు thank you. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది, సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోస్ మీకు ఎత్తుక్కోకుండా కనబడతాయి. Thank you. అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహాలక్ష్మి పథకానికి అయితే రెండు వేల ఐదు వందల మహిళలకు ప్రతి నెల డేట్ ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ అల్గోరిథం ప్రకారం మీరు లైక్ చేస్తేనే వేరే వాళ్ళకి యూట్యూబ్ రికమెండ్ చేస్తారు, లేకపోతే ఎవరికి రికమెండ్ చేయదు. అలాగే సబ్స్క్రైబ్ చేస్తే మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ మీకు కనబడతాయి. చూసి పథకాల గురించి అయితే మీరు తెలుసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు, డబ్బులు పొందుకోవచ్చు. సో చాలా వేస్ట్ వీడియోలు చూస్తారు, దయచేసి పనికొచ్చే వీడియోస్ అయితే చూడండి. ఓకే, చూడండి, మనకి తెలంగాణలో ఏవైతే సిక్స్ గ్యారంటీస్ ఉన్నాయో ఆల్మోస్ట్ అన్ని గ్యారంటీలు అయితే అమలైపోతున్నాయి, ఒక్క మహాలక్ష్మి పథకం పెన్షన్ల పెంపు తప్ప. సో జనవరిలో మనకి ఈ యొక్క రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేటువంటి తొలి విడత సంక్రాంతి రోజున ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఘంటాపథంగా అయితే చెప్తున్నారు. సో ఈ యొక్క సంక్రాంతి రోజున ఆ రైతు భరోసా పథకం ఎలాగో అమలైపోద్ది. ఇంకా అమలు అవ్వాల్సిన పథకం ఏంటంటే మహిళలకు రెండు వేల ఐదు వందలు పెన్షన్ల పెంపు. సో ఈ యొక్క సంక్రాంతి రోజు నాడే మనకి ఈ మహిళలకు రెండు వేల ఐదు వందలు అనేది మరలా ముహూర్తం అనేది ఫిక్స్ చేయడం అయితే జరుగుతుంది. అయితే అది ఫిబ్రవరిలో ఇవ్వచ్చు, లేదా మార్చి ఉగాదిలో ఇచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంటుంది. అయితే ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారం మనకి ఒక్కో నెలలో ఒక్కో పథకాన్ని ప్రవేశపెట్టి సూపర్ సిక్స్ పథకాలను అయితే మరి పూర్తి చేయడం అయితే అవుద్ది. ఎందుకంటే డిసెంబర్ తొమ్మిది వచ్చేలోపటికి మనకి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో వచ్చి సంవత్సరం కాలం పూర్తవుతుంది కనుక సో ఈ డిసెంబర్ నెలలో కూడా ఏదో ఒక పథకాన్ని అమలు చేసే అవకాశం అయితే మ్యాక్సిమం ఉందన్నమాట. అది పెన్షన్లు పెంపు అవ్వచ్చు, లేదా ఈ యొక్క మహాలక్ష్మి పథకమైనా అవ్వచ్చు. సో ఈ రెండింటికి కూడా డేట్ అయితే మాకు కన్ఫర్మ్ అయితే అవ్వలేదు, కానీ రైతు భరోసా మాత్రం కన్ఫర్మ్ అయింది. మరి తొమ్మిదో తేదీన తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణ అయితే అసెంబ్లీలో అయితే అసెంబ్లీ ముందు ఏదైతే ఉందో సచివాలయం సరే సచివాలయం ముందు ఆవిష్కరణ అయితే చేస్తున్నారు. దీనికి అందరిని కూడా పిలుస్తున్నారు. ఆ రోజు ఏమైనా ప్రకటన చేస్తారో ఆ సంతోషంలో అయితే చూడాలి. ఎందుకంటే వచ్చి సంవత్సరం అవుతుంది. అలాగే తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ చేస్తున్నారు. ఆ రోజు ఆ రోజు ఏదైనా పథకాన్ని ప్రకటిస్తారో లేదు చూడాలి. ఒకవేళ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఏవైతే ఉన్నాయో అవి వాటిని గ్రామ సభలు ఏర్పాటు చేసి కొన్ని రోజులు వాళ్ళ లబ్ధిదారులు ఎంపిక చేయడం, వాళ్ళకి ఐదు లక్షలు ఐదు విడతలుగాను నాలుగు విడతలుగాను ఇస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నారు. ఇల్లు లేని వారికి నాలుగు వందల గజాలు స్థలాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఏర్పాటు చేస్తామంటున్నారు. సో చూద్దాం మరి అప్డేట్స్ వస్తే. ప్రస్తుతానికైతే ఇందిరమ్మ ఇల్లు మాత్రమే ఉన్నాయి, కానీ మహాలక్ష్మి పథకం అనేది మ్యాక్సిమం మనకి వచ్చే సంవత్సరంలో అయితే అమలయ్యే అవకాశం అయితే ఉంది. ఈలోపు ఎవరైతే తెలంగాణ మహిళలు ఉన్నారో మీరందరూ కూడా చక్కగా మీకున్న పత్రాలన్నీ కూడా జాగ్రత్త పెట్టుకోండి, బ్యాంక్ అకౌంట్స్ ఇవన్నీ కూడా. ఓకే, ఇది వీడియో. వీడియోని చివరిదాకా చూసినందుకు thank you. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది, సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోస్ మీకు ఎత్తుక్కోకుండా కనబడతాయి. Thank you. అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మహాలక్ష్మి పథకానికి అయితే రెండు వేల ఐదు వందల మహిళలకు ప్రతి నెల డేట్ ఫిక్స్ చేయడం అయితే జరిగింది. ఆ వివరాలు ఏంటో వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. యూట్యూబ్ అల్గోరిథం ప్రకారం మీరు లైక్ చేస్తేనే వేరే వాళ్ళకి యూట్యూబ్ రికమెండ్ చేస్తుంది, లేకపోతే ఎవరికి రికమెండ్ చేయదు. అలాగే సబ్స్క్రైబ్ చేస్తే మీరు యూట్యూబ్ ఓపెన్ చేసి స్క్రోల్ చేస్తున్నప్పుడు నా వీడియోస్ మీకు కనబడతాయి. చూసి పథకాల గురించి అయితే మీరు తెలుసుకోవచ్చు, అప్లై చేసుకోవచ్చు, డబ్బులు పొందుకోవచ్చు. సో చాలా వేస్ట్ వీడియోలు చూస్తారు, దయచేసి పనికొచ్చే వీడియోస్ అయితే చూడండి. ఓకే, చూడండి, మనకి తెలంగాణలో ఏవైతే సిక్స్ గ్యారంటీస్ ఉన్నాయో ఆల్మోస్ట్ అన్ని గ్యారంటీలు అయితే అమలైపోతున్నాయి, ఒక్క మహాలక్ష్మి పథకం పెన్షన్ల పెంపు తప్ప. సో జనవరిలో మనకి ఈ యొక్క రైతులకు సంబంధించినటువంటి రైతు భరోసా కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చేటువంటి తొలి విడత సంక్రాంతి రోజున ఇస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు ఘంటాపథంగా అయితే చెప్తున్నారు. సో ఈ యొక్క సంక్రాంతి రోజున ఆ రైతు భరోసా పథకం ఎలాగో అమలైపోద్ది. ఇంకా అమలు అవ్వాల్సిన పథకం ఏంటంటే మహిళలకు రెండు వేల ఐదు వందలు పెన్షన్ల పెంపు. సో ఈ యొక్క సంక్రాంతి రోజు నాడే మనకి ఈ మహిళలకు రెండు వేల ఐదు వందలు అనేది మరలా ముహూర్తం అనేది ఫిక్స్ చేయడం అయితే జరుగుతుంది. అయితే అది ఫిబ్రవరిలో ఇవ్వచ్చు, లేదా మార్చి ఉగాదిలో ఇచ్చే అవకాశం అయితే మ్యాక్సిమం ఉంటుంది. అయితే ప్రభుత్వం చెప్తున్న లెక్కల ప్రకారం మనకి ఒక్కో నెలలో ఒక్కో పథకాన్ని ప్రవేశపెట్టి సూపర్ సిక్స్ పథకాలను అయితే మరి పూర్తి చేయడం అయితే అవుద్ది. ఎందుకంటే డిసెంబర్ తొమ్మిది వచ్చేలోపటికి మనకి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం తెలంగాణలో వచ్చి సంవత్సరం కాలం పూర్తవుతుంది కనుక సో ఈ డిసెంబర్ నెలలో కూడా ఏదో ఒక పథకాన్ని అమలు చేసే అవకాశం అయితే మ్యాక్సిమం ఉందన్నమాట. అది పెన్షన్లు పెంపు అవ్వచ్చు, లేదా ఈ యొక్క మహాలక్ష్మి పథకమైనా అవ్వచ్చు. సో ఈ రెండింటికి కూడా డేట్ అయితే మాకు కన్ఫర్మ్ అయితే అవ్వలేదు, కానీ రైతు భరోసా మాత్రం కన్ఫర్మ్ అయింది. మరి తొమ్మిదో తేదీన తెలంగాణ తల్లి విగ్రహం ఆవిష్కరణ అయితే అసెంబ్లీలో అయితే అసెంబ్లీ ముందు ఏదైతే ఉందో సచివాలయం సరే సచివాలయం ముందు ఆవిష్కరణ అయితే చేస్తున్నారు. దీనికి అందరిని కూడా పిలుస్తున్నారు. ఆ రోజు ఏమైనా ప్రకటన చేస్తారో ఆ సంతోషంలో అయితే చూడాలి. ఎందుకంటే వచ్చి సంవత్సరం అవుతుంది. అలాగే తెలంగాణ తల్లి విగ్రహ ఆవిష్కరణ చేస్తున్నారు. ఆ రోజు ఆ రోజు ఏదైనా పథకాన్ని ప్రకటిస్తారో లేదు చూడాలి. ఒకవేళ ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు ఏవైతే ఉన్నాయో అవి వాటిని గ్రామ సభలు ఏర్పాటు చేసి కొన్ని రోజులు వాళ్ళ లబ్ధిదారులు ఎంపిక చేయడం, వాళ్ళకి ఐదు లక్షలు ఐదు విడతలుగాను నాలుగు విడతలుగాను ఇస్తామని పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నారు. ఇల్లు లేని వారికి నాలుగు వందల గజాలు స్థలాలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఏర్పాటు చేస్తామంటున్నారు. సో చూద్దాం మరి అప్డేట్స్ వస్తే. ప్రస్తుతానికైతే ఇందిరమ్మ ఇల్లు మాత్రమే ఉన్నాయి, కానీ మహాలక్ష్మి పథకం అనేది మ్యాక్సిమం మనకి వచ్చే సంవత్సరంలో అయితే అమలయ్యే అవకాశం అయితే ఉంది. ఈలోపు ఎవరైతే తెలంగాణ మహిళలు ఉన్నారో మీరందరూ కూడా చక్కగా మీకున్న పత్రాలన్నీ కూడా జాగ్రత్త పెట్టుకోండి, బ్యాంక్ అకౌంట్స్ ఇవన్నీ కూడా. ఓకే, ఇది వీడియో. వీడియోని చివరిదాకా చూసినందుకు thank you. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేస్తే యూట్యూబ్ వేరే వాళ్ళకి చూపిస్తుంది, సబ్స్క్రైబ్ చేస్తే నా వీడియోస్ మీకు ఎత్తుక్కోకుండా కనబడతాయి. Thank you.